ప్రభుత్వం చేపట్టినటువంటి నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న నవేగాం వేదిక పెద్దలందరికీ మరియు ఎంతో ఆశతో చూస్తున్నటువంటి గ్రామ పెద్దలందరికీ నా యొక్క రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. ఈరోజు మిత్రులారా, రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, పేదల ప్రభుత్వం. గత గడిచినటువంటి ప్రభుత్వం ఏం చేసిందో చేయలేదో కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా పేదలకు ఈ సంక్షేమ పథకాలు అందాలని ఇరవై ఆరు జనవరి నాడు నేడు ఈరోజు రైతు ఆత్మీయ భరోసా కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అలాగే రేషన్ కార్డులు కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఖచ్చితంగా దారిద్ర్య రేఖ కింద ఎవరైతే ఉన్నారో వారికి అందాలా. మరి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తుంది, కానీ ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేద ప్రజలకు ప్రభుత్వం పెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు అందట్లేదని మా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చాలా ఆలోచనతో దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి నేను నాయకులకు కూడా ఏ పార్టీ ఉన్నా ఏదున్నా మన ఎత్తుగడల కొరకు నేను సర్పంచ్ కావాలనో, నేను ఎంపీటీసీ కావాలనో, లేకుంటే వార్డు మెంబర్ కావాలనో ఎత్తుగడలు వేయకుండా ఈ గ్రామంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానులకు స్థానికులకు పేదలకు సంక్షేమ పథకాలు అందేటట్లుగా చేయాలని నేను వినిపిస్తున్నా. కొంతమంది మీరు కూడా అమ్మ మీకు కూడా వినవించేది ఒకటే, నాయకులు ఏమి చెప్పినా ప్రభుత్వం ఏం చేస్తుంది. ఈరోజు మీరు ఇక్కడ కొంతమంది మా పేర్లు రాలేవు, మరి మా అప్లికేషన్స్ ముట్టినాయా లేవా అనేది మీరు కూడా సంక్షోభంలో ఉన్నారు. కానీ అధికారులు నిరంతర ప్రక్రియ కాబట్టి మీరందరూ కూడా నిరుత్సాహపడకుండా ఖచ్చితంగా అధికారులు ఉన్నారు, అధికారులు కూడా నిర్లక్ష్యం వహించకుండా ప్రభుత్వం అమలు చేసేటటువంటి కీలక పాత్ర ప్రభుత్వ అధికారులు ఉంటది. కాబట్టి ఖచ్చితంగా తట్టుడి తెరవబడును, అడగండి ఇవ్వబడును, వెతకండి దొరకబడును. అందుకే మనకు ఆఫీసులు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఏ బాధపడకుండా ఈరోజు ఈ తెలంగాణ వచ్చి రెండు వేల పద్నాలుగులో ఆ రోజులో మనం అను అనుకునే వాళ్ళం, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే మన నీళ్లు నిధులు నియామకాలు మన పరిపాలన మనకు సౌభాగ్యం ఉంటదనే ఆలోచనతో పోరాడితే రెండు వేల పద్నాలుగులో మన కళ సాకారమైంది.
మరి పది సంవత్సరాలుగా పాలన చూసినాం. మరి ఈ రోజు మరి జనాలు కూడా ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేవడం జరిగింది. మరి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు, పెద్దలు. ఇక్కడ నిజానికి ఆదిలాబాద్ జిల్లా అంటే చాలా సందర్భాల్లో కూడా విన్నవిస్తున్నాం, మేము చిన్న చిన్న నాయకులైనా మా పెద్దల్లో కూడా చెప్తున్నాం, ఆదిలాబాద్ అంటేనే అడవులతో కూడి ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో వెనుకబాటుతనం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు గొడవలకు దిగకుండా ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో ఎలా ఉన్నాయి పల్లెలు, మరి వారికి రోడ్డు సౌకర్యం ఉందా, నీళ్ళ సౌకర్యం ఉందా, ఇళ్ల సౌకర్యం ఉందా అనేది కూడా ఆలోచించి ప్రభుత్వంతో కోట్లాడి నిధులు తెచ్చి అభివృద్ధి చేసే శక్తి ఉండాలే తప్ప ఇలా పెట్టుకొని ఆ కాకులకు అన్నం వేసి కోట్లాట పెట్టేటట్లుగా ఉండదని కూడా నేను నాయకులకు చెప్తున్నా. ఎందుకంటే ఈ రోజు మనం అందరం కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం చాలా గట్టిగా ముందుకు వెళ్తుంది కాబట్టి అన్ని ప్రభుత్వాలు చూసారు. ఒక్కసారి నమ్మండి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ఖచ్చితంగా పేదలకు అందాలి. చాలా మంది ఇక్కడ పెద్దవాళ్ళు చెప్పారు, మా నవేగాంలో ఇల్లు వస్తే పెద్దలకే వస్తాయి, పేదోళ్ళకు రావని. ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు కాంగ్రెస్ కార్యకర్తలు చోలే ప్రభాకర్ అన్న కావచ్చు, ప్రవీణ్ కావచ్చు, తుకారాం కావచ్చు, మీరు ఎవరు ఎలిజిబుల్ ఉంటారో బిలో పవర్టీ కూలీలకు వాళ్ళకి శక్తి లేదు అలాంటి వాళ్ళ పేర్లే రాసి ఇవ్వాలి. ఎవరో బిల్డింగ్ ఉంటే స్లాబ్ ఉంటే వాళ్ళకి ఇచ్చుడు కాదు, వాళ్ళు ఎలిజిబుల్ కారు. అమ్మ ఒక్కటి మీరు ఎవరైతే పేదరికంలో మగ్గుతున్నారో, ఎవరికైతే ఇల్లు లేదో అలాంటి వాళ్లకు ఈ పథకాలు వర్తిస్తాయి. కాబట్టి ఇప్పుడు రైతు ఆత్మీయ భరోసా అన్నారు, అది భూమి అసలే ఉండదు, ఒక గుంట కూడా భూమి ఉండదు. మీరు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆ సంవత్సర కాల మధ్యంలో మీరు ఇరవై రోజులు ఆ ఉపాధి హామీలో పని చేసే ఉండాలి. కాబట్టి మీరు అర్హులైతారు.